నమస్తే అండి. లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి ఇది. లాస్ట్ వీడియోలో మేము స్వర్ణగిరి అలానే యాదగిరి టెంపుల్కి వెళ్ళాము అని వీడియో పోస్ట్ చేశాను. నైట్ యాదగిరి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిపోయి వరంగల్ వచ్చేసాము. జర్నీలో ఆన్ the వేలో ఉండంగానే వరంగల్కి వెళ్దాము అని అనుకొని హోటల్లో రూమ్స్ బుక్ చేసుకున్నాము. మేము రెండు ఫ్యామిలీస్ ఉన్నాం కాబట్టి రెండు రూమ్స్ బుక్ చేసుకున్నాము, అందరికీ ఇబ్బంది లేకుండా. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఫ్రెష్ అప్ అయిపోయి bhadrakali ammavari టెంపుల్కి వచ్చాము. మనకి bhadrakali ammavari temple వరంగల్లో సిటీలోనే ఉంటుందండి. మేమున్న రూమ్కి ఒక ఫైవ్ మినిట్స్ దూరం అనమాట. అంత దగ్గరగా బుక్ చేసుకున్నాము రూమ్ని కూడా. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ మేము ఎయిట్ థర్టీ నైన్కి అంతా టెంపుల్కి వచ్చేసాము. ఆ టైంకే టెంపుల్ చాలా ఫ్రీగా ఉంది. ఇలా దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం కూడా మాకు ఎక్కువ టైం పట్టలేదు. ముందుగా ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకొని తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. అమ్మవారిని కూడా చూడండి, చిన్న క్లిప్, అమ్మవారి ఫేస్ ఒక్కటే కనపడుతుంది. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర నుంచి తీస్తున్నాను కదా, చాలా చిన్నగా ఫేస్ కనపడుతుంది. అమ్మవారు అయితే చాలా బాగున్నారండి అసలు. అలా అమ్మవారిని చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కొంచెం దూరంలోనే మనకి వెయ్యి స్తంభాల గుడి ఉంటుంది, థౌజండ్ పిల్లర్. అది కూడా చూసుకొని వెళ్దాము అని వచ్చామన్నమాట. ఇది మేము సెకండ్ టైం అనమాట ఇక్కడ వరంగల్ అమ్మవారి టెంపుల్ కానీ థౌజండ్ పిల్లర్కి రావడము. ఇక్కడ మనం చూడొచ్చు ఇంకా ఏమేం ప్లేస్లు ఉన్నాయి వరంగల్లో అనేది ఇక్కడ బోర్డు ఉందన్నమాట. అలానే టెంపుల్ గురించి కూడా ఇక్కడ బోర్డు ఉంది. ఇలా టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట మనం ఎంటర్ అయ్యేది. ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి వెళ్తాము. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు టెంపుల్కి ఫ్రంట్ సైడ్ ఉన్న మండపం కడుతూ ఉన్నారు. మేము మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత రావడం కదా, అప్పటికి మొత్తం అంతా కన్స్ట్రక్షన్ జరిగిపోయింది. ఇప్పుడు ఇక్కడ నందిని చూపిస్తున్నాను చూడండి, అసలు ఎంత బాగా చెక్కారంటే నంది చాలా బాగుంది. ఈ ముందు పిల్లర్స్ మండపం కూడా చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. జస్ట్ ఇక్కడ నాలుగు ద్వారాలు పిల్లర్స్ అన్ని కన్స్ట్రక్ట్ చేసి నాలుగు ద్వారాలు ఓపెన్లో ఉన్నాయన్నమాట, అంతే. దీనికి ఆపోజిట్లో ఉన్న టెంపుల్లో అయితే మనకు థౌజండ్ పిల్లర్స్లో స్వామి కూడా ఉంటారు, శివయ్య ఉంటారు అక్కడ. ఇక్కడ బయట ఇలా కూర్చోడానికి అరుగులాగా అలా కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఇక్కడ నంది కూడా చాలా బాగుంది, నల్ల రాతితోటి అసలు ఎంత బాగా చెక్కారో. ఇప్పుడు మేము దర్శనానికి స్వామి దర్శనానికి వెళ్తున్నాము. మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా హారతి టైం అనమాట. మాకు అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది స్వామి దగ్గర దర్శనం చేసుకొని ఇంకా చుట్టూతా బయట తిరిగేసి ఇలా వచ్చాము. ఇక్కడి నుంచి ఇంకా మళ్ళీ లేట్ చేయకుండా ramappa వెళ్దాము అనేసి అనుకొని ఇంకా ramappa బయలుదేరాం. ఇది మేము బయలుదేరినప్పుడు ప్లాన్లో ఉన్నదే ramappa ఒకటి, లక్కవరం ఒకటి. ముందు ramappa టెంపుల్ని దర్శనం చేసుకుందాము అని ఇంకా బయలుదేరామన్నమాట. ramappa వెళ్తుంటే కూడా ఈ రోడ్ కానీ ఈ వ్యూ అంతా చాలా బాగుందండి. మొత్తం పచ్చగా ప పంట పొలాలు ఎంత బాగుందో. ఇక్కడ ఈ చెరువులో వాటర్ అయితే వర్షాకాలంలో మొత్తం ఈ రోడ్డు మీదకి ఇటు సైడ్ వస్తాయన్నమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అలానే వాటర్ వచ్చాయి, ఈసారి తక్కువగా ఉన్నాయి. అందుకోసమని వాళ్ళు ఒకసారి వీడియో తీశాను. ఇంకా మేము దగ్గరలో ఉన్నాము రామప్పకి.
మేము ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత bhadrakali ammavari temple అలానే veistambala Gudi చూసుకొని ramappaకి వచ్చేసరికి మాకు ట్వెల్వ్ థర్టీ అయిపోయిందనమాట. ఈ షాప్స్ దగ్గర చిన్న చిన్న ఐటమ్స్ చెక్కతో చేసినవి కూడా చాలా బాగున్నాయి. రిటర్న్లో ఒకసారి అన్నిటినీ చూసుకుంటూ వచ్చాము. ఇప్పుడు వెళ్ళేటప్పుడు నార్మల్గా చూసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ గ్రీనరీ కూడా ramappa temple చుట్టూ చాలా బాగుంది. మనకి ramappa టెంపుల్ని ట్వంటీ ట్వంటీ వన్లో యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించిందనమాట. చాలా రేర్గా ఉండే టెంపుల్స్ లాగా అనమాట ఈ టెంపుల్ కూడా. ఇందులో శివయ్య కూడా చాలా బాగుంటారు, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ఈ టెంపుల్ కూడా ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అయిపోయాము. అసలు ఈ టెంపుల్ ఎంత బాగుందో అండి, చాలా బాగుంది చూడడానికి. మీరు కూడా ఒకసారి చూడండి. ఈ స్టెప్స్ కానీ ఇక్కడ బ్లాక్ కలర్తో ఉన్న శిల్పాలు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ టెంపుల్ చాలా డిఫరెంట్ అండి అన్ని టెంపుల్స్లో కంటే కూడా. ఈ టెంపుల్లోకి వెళ్ళడానికి మనకి ఎలాంటి టికెట్ కూడా అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. మేము ముందు ఇక్కడ నందిని చూసుకొని వెళ్ళాము. ఇక్కడ నంది కూడా చాలా బాగుంది. వెయ్యి స్తంభాల గుడిలో ఉన్న నంది కంటే ఈ నంది చాలా ఇంకా బాగా చెక్కారు. నగిషి కానీ అంతా చాలా బాగుంది. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఈ శిల్పాలు, ఈ నంది ఇవన్నీ చెక్కడం వల్ల ఒకే ఒక్క టెంపుల్ అండి, ఒక శిల్పి పేరు మీదుగా ఒక టెంపుల్ ఉండడము. ramappa అనే ఒక శిల్పి పేరు మీదుగా ఈ టెంపుల్ ఉంది, ramappa టెంపుల్ అని. మామూలుగా లోపల ఉన్నది శివయ్య అనమాట. ఇక్కడ చూడండి లోపలికి ఎంత వెంటిలేషన్ అనేది వస్తుందో. మనకి ఎక్కడ ఒక లైట్ కానీ ఏమీ ఉండదు. అట్లీస్ట్ స్వామివారి దగ్గర కూడా ఎక్కడ ఎలాంటి లైటింగ్ ఉండదు అనమాట. మొత్తం బయట నుంచి వచ్చే లైటింగే. ఈ టెంపుల్ గురించి మనకు కావాలి తెలుసుకోవాలి అంటే అక్కడ గైడులు కూడా ఉంటారనమాట. మనకి వాళ్ళు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇవి ఎలాంటి బొమ్మలు ఎలా చెక్కారు అనేది మొత్తం చెప్తారు. ఇక్కడ మనకి స్పెషల్ ఏంటంటే దారం పట్టేంత హోల్ లాగా అంత చిన్న చిన్న హోల్స్ ఉండేటువంటి రంధ్రాలు కూడా చెక్కారనమాట. చూడండి, ఇక్కడ మేము ఫింగర్ పెట్టి చెక్ చేస్తున్నాము. అంతకంటే చాలా చిన్న చిన్న హోల్స్ ఉన్న శిల్పాలు కూడా ఉన్నాయన్నమాట. అలానే ఇక్కడ మొత్తం పాతకాలం మన స్వా రామాయణం వాటిల్లో ఉండేటువంటి బొమ్మల్ని అలా చెక్కారు అని చెప్తున్నారు. మీకు కావాలి అంటే ఇక్కడ గైడ్స్ కూడా ఉంటారు, వాళ్ళని కూడా మీరు తీసుకొని దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయించుకోవచ్చు. ఇంకా ramappa దగ్గరే మనకి గవర్నమెంట్ రిసార్ట్ ఒకటి ఉందన్నమాట. అక్కడే లంచ్ చేద్దాము అనేసి అక్కడికి వెళ్ళిపోయాము. ఫుడ్ అయితే చాలా బాగుంది, నేనైతే ప్రిఫర్ చేస్తాను. మీరు కూడా మనకి ఆఫ్టర్నూన్ టైం ఫుడ్ టైం అయ్యేటప్పటికి, లంచ్ టైం అయ్యేటప్పటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ ఫుడ్ తినేసేయచ్చు. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇంకా లాస్ట్ ప్లేస్ అండి లక్కవరంకి వచ్చేసాము. మామూలుగా అయితే లక్కవరం మీలో ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే ముందు రోజు అక్కడ మనం రూమ్స్ బుక్ చేసుకోవచ్చు, కాటేజెస్ ఉంటాయి ఐలాండ్లో.
ఇలా లక్కవరంకి వచ్చేసరికి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయిందనమాట. చూడండి వాటర్ చాలా ఫుల్గా ఉన్నాయి, వర్షాకాలం కదా చాలా ఫుల్గా ఉన్నాయి. మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి మనకి రూమ్స్ అన్నమాట. మీరు ఒక వన్ డే ముందు వెళ్ళి స్టే చేయాలి అనుకుంటే రూమ్స్ మీకు దొరుకుతాయి. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, ఏసీ రూమ్స్ కావాలన్నా దొరుకుతాయి. ఈ ఐలాండ్ కాకుండా ఇంకొక ఐలాండ్ కూడా ఉంది, అక్కడ కూడా మనకి రూమ్స్ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే మేము బోటింగ్ కోసం వచ్చాము. ఇక్కడ మార్నింగ్ వస్తే ఆఫ్టర్నూన్ వరకు ఒక త్రీ ఫోర్ అవర్స్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. స్పీడ్ బోటింగ్ కానీ నార్మల్ బోట్ కానీ తీసుకోవచ్చు. స్పీడ్ బోట్ తీసుకుంటే ఎవరికైనా ఫోర్ హండ్రెడ్, ఫోర్ మెంబర్సే ఉంటారు. టూ మెంబర్స్ తీసుకున్న four hundred, two three four ఎంతమంది తీసుకున్న ఫోర్ హండ్రెడ్ అనమాట. ఇక్కడ చూడండి ఇంకొక బోట్ కూడా ఉంది. ఇందులో ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఇలా వన్ అవర్ పాటు ట్రిప్ వేస్తారనమాట. అదే స్పీడ్ బోట్ అయితే ఒక టెన్ మినిట్స్ ఉంటుంది. మనల్ని ఒక వన్ కిలోమీటర్ వరకు లోపలికి తీసుకెళ్తారు. ఇలా బోట్లో మొత్తం చూపించుకొని ఐలాండ్ దగ్గరగా తీసుకెళ్ళి మళ్ళీ రివర్స్ తీసుకొని వస్తారు. మేమైతే ఈ ఒక్కటే తీసుకున్నాము. కాకపోతే ఈ బోట్నే రెండు సార్లు ఎక్కామన్నమాట. ఎటువంటి భయం లేకుండా లైఫ్ జాకెట్స్ ఇస్తారు, ఆ భయం కూడా లేదు. చాలా ఈజీగా చాలా ఈజీగా ఎక్కచ్చు. చాలా బాగుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎవరైనా సరే ఒకసారి లక్కవరం వచ్చారా వస్తే ఒకసారి కామెంట్ చేయండి. అలానే చూడండి ఇంత లోపలికి వరకు తీసుకొచ్చారు మనల్ని. ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా టర్న్ తీసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ తీసుకెళ్ళిపోతారనమాట. ఇది మనకి ఒక just five to ten minutes పడుతుంది ఈ ట్రిప్ అంతవరకు. చూడండి వాటర్ ఎంత బాగున్నాయో, చాలా పెద్దది laknavram lake, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. కాసేపు అటు ఇటు తిరుగుతూ టైం పాస్ చేయొచ్చు. పిల్లలు కూడా కాసేపు ఆడుకుంటూ ఉంటారు. మేము ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాం అనమాట. ఈవినింగ్ ఫోర్ అయిపోయింది అనేసి వర్షం వచ్చేలాగుంది ఇంకా అనుకుంటూ ఉన్నాము. చూసారు కదండి మా two days journey. Last video ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugummayi. Thank you.